ఈ యొక్క దావీదు జీవితంలో కూడా ఆయన సింహమును ఎదుర్కొన్నాడు. అయితే దావీదు ఆ సింహాన్ని చంపివేశాడు. ఆయన ఎలా ఆ సింహాన్ని చంపివేయగలిగాడు అంటే, దావీదు దేవుని చిత్త ప్రకారము జీవించేటువంటి వ్యక్తి. నీ జీవితంలో కూడా నీవు దేవుని చిత్త ప్రకారము నువ్వు జీవించగలిగితే, దేవుని వాక్యానుసారంగా నీవు జీవించగలిగితే, నీ జీవితంలో నీవు ఎదుర్కొనేటువంటి సింహములను చంపగలుగుతావు. హల్లెలూయా. ఎందుకు నీ జీవితంలో నీవు సింహమును చంపగలిగేటువంటి దేవుని చిత్తానుసారమైనటువంటి ఆత్మీయ జీవితాన్ని నీవు కలిగి ఉండాలంటే, నీవు ఆ సింహమును చంపగలిగితే అది నీ జీవితంలో ఎంత పెద్ద సమస్య వచ్చినా, నీ యొక్క పరిస్థితులు ఎంత భయంకరమైనటువంటివిగా కనిపించినా, ఆ పరిస్థితులలో కూడా నీకు ధైర్యాన్నిచ్చి నీవు ముందుకు వెళ్ళేటువంటి శక్తినిస్తుంది. హల్లెలూయా. గమనించండి, దావీదు సింహమును చంపినటువంటి ఆ యొక్క సంఘటన దావీదుకు ఎప్పుడు సహాయపడుతూ ఉన్నదంటే, గొల్యాతు అన్నటువంటి ఒక బలశాలి ఇశ్రాయేలీయుల మీదకి వచ్చి ఆయన సవాలు విసిరాడు. నన్నైనా చంపండి, లేకపోతే నేనైనా మిమ్మల్ని చంపుతానన్నాడు. ఇజ్రాయేలు రాజైనటువంటి సౌలు సహితము అందరూ కూడా భయపడిపోయారు. ఎందుకంటే ఆ యొక్క గొల్యాతు ఎంతో పెద్దగా ఉన్నాడు, ఎంతో ఎత్తుగా ఉన్నాడు, ఎంతో బలముగా ఉన్నాడు, ఎన్నో గొప్ప ఆయుధములను కలిగి ఉన్నాడు. అయితే దావీదు ఆ గొల్యాతును చూచినప్పుడు దావీదుకు ఏమి జ్ఞాపకం వచ్చిందంటే, నేను గొర్రెలను కాస్తూ ఉండగా సింహము వచ్చినప్పుడు ఏ విధముగా ఆ యొక్క సింహమును జయించడానికి దేవుడు సహాయం చేశాడో, అదేవిధంగా ఈ సున్నతి లేని ఫిలిష్తీయుణ్ణి చంపడానికి కూడా దేవుడు నాకు సహాయం చేస్తాడని ఆయన నమ్మాడు. హల్లెలూయా. అప్పుడు ఆ ఎదురుగా కనిపిస్తున్నటువంటి ఆ యొక్క గొల్యాతు ఎంతో పెద్దగా కనిపిస్తూ ఉన్నాడు, ఎంతో ఎత్తుగా కనిపిస్తూ ఉన్నాడు, ఎంతో బలముగా కనిపిస్తూ ఉన్నాడు, ఎంతో గొప్ప ఆయుధములు ఆయన దగ్గర ఉన్నాయి. అయితే దావీదు ఆయనను చంపగలిగాడు. ఎందుకంటే ఆ సింహాన్ని చంపేటువంటి అనుభవం దావీదు కలిగి ఉన్నాడు.